Garuda Puranam ప్రకారం ఈ నాలుగు వస్తువులు చనిపోయే ముందు దగ్గర ఉంటే నేరుగా స్వర్గానికే వెళ్తారంట. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. మనం బతికున్నప్పుడు చేసిన మంచి చెడు పనులే మరణం తర్వాత మన గమ్యాన్ని నిర్దేశిస్తాయని హిందూ ధర్మం చెబుతోంది. కానీ ఈ నియమానికి అతీతంగా స్వర్గానికి చేరేందుకు Garuda Puranam ఒక అద్భుతమైన మార్గాన్ని సూచిస్తోంది. దాని ప్రకారం చనిపోయే చివరి క్షణంలో కొన్ని పవిత్రమైన వస్తువులు దగ్గర ఉంటే చాలు, ఆ ఆత్మ నరకానికి వెళ్లకుండా యమధర్మరాజు విచారణను తప్పించుకుని నేరుగా స్వర్గానికి చేరుకుంటుంది. ఇంతకీ ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. పాపాలను హరించే గంగాజలం. గంగాజలానికి హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి ఉద్భవించిందని నమ్మకం. అందుకే గంగాజలాన్ని అన్ని పాపాలను కడిగేసే దివ్య ఔషధంగా భావిస్తారు. చనిపోయే ముందు నోటిలో కొన్ని చుక్కల గంగాజలం పోయడం శతాబ్దాలుగా వస్తున్న ఆచారం. ఈ కార్యం వారి కర్మ మలినాలను తొలగించి ఆత్మకు మోక్షాన్ని, స్వర్గంలో స్థానాన్ని ఇస్తుంది. అంతేకాదు, దహన సంస్కారాల తర్వాత ఆ వ్యక్తి అస్థికలు గంగానదిలో ఉన్నంతకాలం వారికి స్వర్గంలో నివాసం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. తులసి ఆకుల పవిత్ర స్పర్శ. తులసిని కేవలం ఒక మొక్కగా చూడరు, సాక్షాత్తు దేవతా స్వరూపంగా భావిస్తారు. మరణ సమయంలో దీని ఉనికి ఆత్మకు సద్గతిని కలిగిస్తుందని నమ్మకం. అందుకే మరణించే చివరి క్షణాల్లో ఉన్న వ్యక్తిని తులసి మొక్క దగ్గర ఉంచాలి. తాజా తులసి ఆకులను వారి నోటిలో, తులసి మంజరులను నుదుటిపై పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఆత్మ ఎంతగా శుద్ధి అవుతుందంటే యమధర్మరాజు దూతలు కూడా వారి దగ్గరకు రారట. ఫలితంగా ఆత్మ యమలోక విచారణ లేకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంటుందని పురాణం చెబుతోంది. పవిత్రతకు పునాది దర్భ గడ్డి. దర్భ గడ్డిని వైదిక కర్మలలో దాని అధిక ఆధ్యాత్మిక స్వచ్ఛత కారణంగా ఉపయోగిస్తారు. జీవితపు చివరి అంకంలో చనిపోతున్న వ్యక్తిని దర్భ గడ్డితో చేసిన చాప లేదా పరుపు మీద పడుకోబెట్టాలి. వీలైతే తులసి మొక్క దగ్గర ఇలా చేయాలి. ఇది భూమి నుంచి వచ్చే ప్రతికూల శక్తుల నుంచి వ్యక్తిని కాపాడే ఒక పవిత్రమైన సూక్ష్మ వాతావరణాన్ని సృష్టిస్తుంది. చివరి గడియల్లో దర్భల మీద విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆత్మ పవిత్రం అవుతుంది. ఇది ఎలాంటి కర్మ ఆటంకాలు లేకుండా పుణ్యలోకాలకు సాఫీగా ప్రయాణించేలా చేస్తుంది. నువ్వులు, ముఖ్యంగా నల్ల నువ్వులు చాలా పవిత్రమైనవి. ఇవి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చెమట నుంచి ఉద్భవించాయని నమ్ముతారు. మరణ సమయంలో ఇవి ఆత్మకు రక్షణ కవచంలా, విముక్తి మార్గంలా పనిచేస్తాయి. అందుకే చనిపోతున్న వ్యక్తి మంచం పక్కన నల్ల నువ్వులను ఉంచాలి. అంతకంటే ముఖ్యంగా ఆ వ్యక్తి పేరు మీద నువ్వులను దానం చేయడం చాలా ముఖ్యం.
ఈ దానం ఆత్మకు ఆధ్యాత్మిక కవచంగా మారి దెయ్యాలు, రాక్షసులు వంటి దుష్ట శక్తులను దరిచేరనీయదు. ఇది ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించి ఆత్మ మోక్షం వైపు సాఫీగా సాగిపోయేలా చేస్తుంది. భగవన్నామ స్మరణ అలాగే భౌతిక వస్తువులన్నింటికన్నా అత్యంత శక్తివంతమైనది దైవనామ స్మరణ. చివరి క్షణాల్లో ఉన్న వ్యక్తి చెవిలో విష్ణు సహస్రనామం, భగవద్గీత లేదా ఓం నమో నారాయణాయ వంటి పవిత్ర మంత్రాలను వినిపించడం వల్ల ఆత్మకు సంపూర్ణ శాంతి లభిస్తుంది. ఇది అన్నింటికన్నా సులభమైన, అత్యున్నతమైన మోక్ష మార్గమని పురాణాలు ఘోషిస్తున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.